Power ప్లేలో హండ్రెడ్, ఇరవై ఓవర్లలో టూ ఫిఫ్టీ, ఇవన్నీ మన సన్ రైజర్స్ హైదరాబాద్కు మామూలే. ఢిల్లీ క్యాపిటల్స్పై రెండు వందల అరవై ఆరు పరుగులతో విరుచుకుపడి ఆ తర్వాత ఢిల్లీని నూట తొంభై తొమ్మిది పరుగులకే కట్టడి చేశారు మన బౌలర్లు. SRH అరవై ఏడు పరుగుల భారీ విజయాన్ని నమోదు చేసిన ఈ మ్యాచ్లో టాప్ ఫైవ్ హైలైట్స్ ఏంటో చూద్దాం. నెంబర్ వన్, Travis Head Abhishek శర్మల ఓపెనింగ్ మరోసారి సూపర్ హిట్ అయింది. పవర్ ప్లేలో వీళ్ళిద్దరూ నూట ఇరవై ఐదు పరుగులు కొట్టి టీ ట్వంటీ చరిత్రలోనే పవర్ ప్లేలో అత్యధిక స్కోర్ సాధించారు. ముప్పై రెండు బాల్స్లో హెడ్ ఎనభై తొమ్మిది పరుగులు, పన్నెండు బాల్స్లో అభిషేక్ శర్మ నలభై ఆరు పరుగులతో ఊచకోత కోశారు. నెంబర్ టూ, మిడిల్ ఆర్డర్లో మార్క్రమ్, క్లాసెన్ వెంట వెంటనే అవుట్ అయినప్పటికీ నితీష్ రెడ్డి, షాబాద్ అహ్మద్లు గోడలా నిలబడ్డారు. తొమ్మిదో ఓవర్ నుంచి పదహారో ఓవర్ వరకు మరో వికెట్ పడనివ్వలేదు. నితీష్ రెడ్డి ముప్పై ఏడు పరుగులు చేయగా షాబాద్ చివరి వరకు క్రీజులో ఉండి ట్వంటీ నైన్ బాల్స్లో యాభై తొమ్మిది పరుగులు కొట్టాడు. నెంబర్ త్రీ, రెండు వందల అరవై ఏడు పరుగుల భారీ టార్గెట్తో బరిలోకి దిగిన ఢిల్లీకి వెన్నెముకలా నిలబడ్డాడు యంగ్ సెన్సేషనల్ జేక్ ఫ్రేజర్. పద్దెనిమిది బాల్స్లోనే ఏడు సిక్స్లు, ఐదు ఫోర్లతో అరవై ఆరు పరుగులు సాధించాడు. కొట్టిన ప్రతి షాట్లో బెదురులేదు. వాడు ఆడుతుంటే బౌలర్లే వణికిపోయారు. అలా ఆడాడు మనోడు. నెంబర్ ఫోర్, జాక్ ఫ్రేజర్ కాకుండా అభిషేక్ పోరెల్ నలభై రెండు పరుగులతో రాణించగా మిగతా బ్యాటర్లు ఎవరూ సరిగ్గా ఆడలేదు. కెప్టెన్ రిషబ్ పంత్ నలభై నాలుగు పరుగులు కొట్టినప్పటికీ దానికోసం థర్టీ ఫైవ్ బాల్స్ తీసుకున్నాడు. చేజింగ్లో షాట్స్ కనెక్ట్ చేయడానికి చాలా ఆపసోపాలు పడ్డాడు మనోడు. నెంబర్ ఫైవ్, ఇక SRH బౌలర్లలో నటరాజన్ నాలుగు వికెట్లతో అదరగొట్టాడు. మిగతా బౌలర్లు ధారాళంగా పరుగులు ఇస్తుంటే మనోడు మాత్రం నాలుగు ఓవర్లలో కేవలం పంతొమ్మిది పరుగులే ఇచ్చాడు. అందులో ఒక మేడిన్ ఓవర్ కూడా ఉంది. స్లో బాల్స్తో ఢిల్లీ బ్యాటర్లకు చుక్కలు చూపించాడు. మరోవైపు మయాంక్ మార్కండా రెండు వికెట్లు, నితీష్ రెడ్డి రెండు వికెట్లతో సహకరించడంతో ఢిల్లీ నూట తొంభై తొమ్మిది పరుగులకే ఆలౌట్ అయింది. ఫైనల్గా ఈ విజయంతో ఆడిన ఏడు మ్యాచ్ల్లో ఐదు విజయాలతో పాయింట్స్ టేబుల్లో టాప్ టూకు చేరుకుంది సన్ రైజర్స్ హైదరాబాద్.